ఓం శ్రీమాత్రే నమ నిత్యార్చనకు స్వాగతం పూర్వం ఇంద్రప్రస్థ నగరంలో ఒక గొప్ప ఉండేవాడు కొంతకాలం సుఖాలలో మునిగి తేలినాక ఆయనకు రోజులు కలిసిరాక ఉన్న ఆస్తి యావత్తూ పోయింది ఒకప్పుడు గొప్పగా బతికినవాడు కాస్త ఇప్పుడు పూర్తిగా భేదవాడైపోయాడు ఈ స్థితిలో ఉండగా ఆయనకు ఒక రాత్రి నిద్రలో ఒక కల వచ్చింది ఆ కలలో ఆయనకు శ్రీ మహావిష్ణువు కనిపించి నువ్వు వెంటనే బయలుదేరి పాటలీపుత్ర నగరానికి వెళ్ళు అక్కడ నీకు డబ్బు దొరుకుతుంది దానితో నువ్వు తిరిగి ధనవంతుడివై సుఖపడుదుగాక అని చెప్పాడు కలలో శ్రీమహావిష్ణువు చెప్పిన మాటలలో గురి కుదిరి ఆ నిర్భాగ్యుడు ఒంటరిగా కాలినడకను ప్రయాణం చేసి చాలా రోజులకు పాటలీపుత్ర నగరం చేరుకున్నాడు అసలే ఆయనకు ఆ నగరం కొత్త దానికి తోడుగా ఆయన నగరంలోకి ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది అమావాస్య రోజులు కావడం చేత ఆకాశాన చంద్రుడు కూడా లేడు అందుచేత ఆయన ఎలాగో ఒక గుడి చేరుకుని ఆ గుడి మండపంలో పడుకుని కొద్దిసేపట్లో నిద్రపోయాడు నగరమంతా మాటు మెడిగిన కొంతసేపటికి ఆ గుడిని ఆనుకుని ఉన్న ఒక ఇంట దొంగలు ప్రవేశించారు ఆ ఇంటి యజమాని అలికిడి విని నిద్రలేచి దొంగలు దొంగలు అని గొంతెత్తి అరిచాడు క్షణంలో చుట్టుపక్కల వారంతా వచ్చారు వారు గోడ మీద నుంచి గుడి ఆవరణలోకి దూకి మండపం పక్కగా పరుగుతీసి చీకటిలో అంతర్ధానమైనారు వారిని తరుముకుంటూ వచ్చిన జనం గుడి ఆవరణ అంతా వెతికి చివరకు మండపంలో నిద్రపోతున్న పరదేశీని పట్టుకుని చేతులు కట్టి తలారి వద్దకులు ఆకుపోయారు దూర ప్రయాణం చేసి మట్టి కొట్టుకుని ఉన్న ఆ పెద్ద మనిషి తలారికి దొంగలాగే కనిపించాడు ఆయన ఆ పరదేశీని తన భటుల చేత బాగా తన్నించి నిజం చెప్పు ఎవరు నువ్వు ఎందుకు దొంగతనానికి వచ్చావో అని అడిగాడు అయ్యా నేను దొంగను కాను మాది ఇంద్రప్రస్థం నేను ఒకప్పుడు బాగా బతికినవాణ్ణి భగవంతుడు రెండుసార్లు నన్ను మోసం చేశాడు మొదట నాకున్న ధనమంతా పోగొట్టాడు అంతటితో తృప్తి తీరక శ్రీమన్నారాయణమూర్తి రూపంలో కలలో కనిపించి పాటలీపుత్రానికి వెళ్లమని ఇక్కడ నాకు ధనం దొరుకుతుందని చెప్పాడు ఆ మాటలు నమ్మి ఎంతో శ్రమపడి ఇంద్రప్రస్థం నుంచి ఇక్కడిదాకా నడిచి వచ్చాను ఈ రాత్రే చేరాను వచ్చి నాలుగు గడేలైనా కాకముందే తమ చేత తన్నులు తిన్నాను అన్నాడు పరదేశి ఈ మాటలు విని తలారి నవ్వి పోయి పిచ్చివాడా ఎవరైనా కళలు నమ్ముతారా కొద్ది కాలం కిందట నాకు కూడా కలలో శ్రీమన్నారాయణమూర్తే కనిపించి మీ ఇంద్రప్రస్థంలోనే ఫలానా ఇంటి వెనుక ఫలానా చెట్టు కింద తవ్వితే గొప్ప నిధి దొరుకుతుందన్నాడు ఆ మాటలు నమ్మి ఇంద్రప్రస్థం వెళ్ళలేదే కనుక నువ్వు ఇలాంటి పిచ్చి నమ్మకాలు మాని హాయిగా ఇంద్రప్రస్థానానికి తిరిగి వెళ్ళు అని సలహా ఇచ్చాడు డబ్బు పోగొట్టుకున్న ధనికుడు వెంటనే బయలుదేరి ఇంద్రప్రస్థానికి వెళ్లాడు ఆయన తలారీ చెప్పిన గుర్తులను బట్టి ఒక చెట్టు కింద తవ్వి చూడగా నిజంగానే పెద్ద నిధి దొరికింది దానితో ఆయన తిరిగి ధనవంతుడై సుఖంగా ఉన్నాడు ఈ విధంగా ఆయనకు వచ్చిన కళ నిజమైంది శ్రీమాత్రేన మహా